అందరికీ నమస్కారం. నేనిప్పుడు భాగవతములోని ప్రథమ స్కందంలోని జలజాతాక్షుడు అనే పద్యాన్ని పాడబోతున్నాను. జలజాతాక్షుడు చూడనొప్పె ధవళ ఛత్రంబుతో, చామరంబులతో, పుష్పపిశంగచేలములతో, భూషాన్మణిస్ఫీతుడై నలిని బాంధవుతో, శశిద్వయముతో, నక్షత్రసంఘంబుతో, బలభిచ్చాపముతో తటిల్లతికతో భాసిల్లు మేఘాకృతిన్. భావం: శ్రీకృష్ణుడు ద్వారకానగర రాజమార్గంలో ఒక మహిమాన్విత రూపంలో దర్శనమిచ్చాడు. ఆయన చుట్టూ తెల్లని గొడుగులు, చామరాలు, పుష్పాలతో నిండి ఉన్న చీరలు, విలువైన మణులు, ఆభరణాలు, సూర్యుడు, చంద్రులు, నక్షత్రాల వలె ప్రకాశించే శరీర సౌందర్యం, బలరాముడితో కలిసి మెరుస్తున్న మేఘంలా కనబడుతూ చూసిన ప్రతి ఒక్కరి మనసులను ఆకర్షించేలా తన దివ్యమూర్తిని ప్రదర్శించాడు.